ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితకు మరో భారీ షాక్ తగిలింది. మరింత ఉచ్చులోకి బిగుసుకుపోతున్న కవిత వివరాలు అయితే వీడియోలోకి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ప్రకంపనలు పుట్టించిన ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్టైన భారత రాష్ట్ర సమితి శాసనమండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత కష్టాలు మరింతగా పెరిగాయి. ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అంటే ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో అయితే కొనసాగనున్నారు. తీహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణ అయితే ప్రస్తుతం ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఇదే కేసులో సిబిఐ అధికారులు కూడా కవితను అరెస్ట్ చేశారు. ఢిల్లీ మద్యం కుంభకోణం పాలసీలో కొన్ని గంటల పాటు విచారించిన అనంతరం కవితను సిబిఐ అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నారు. తీహార్ జైల్లోనే ఈ విచారణ అయితే కొనసాగింది. అక్కడే ఆమెను అరెస్టు చేశారు సిబిఐ అధికారులు. కవితను విచారించడానికి అనుమతి ఇవ్వాలంటూ కొద్ది రోజుల కిందటే సిబిఐ అధికారులు దాఖలు చేసుకున్న పిటిషన్పై సానుకూలంగా స్పందించింది ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం. విచారణకు అనుమతిచ్చింది. ఢిల్లీ మద్యం పాలసీలో సిబిఐ అధికారులు అడిగిన పలు ప్రశ్నలకు కవిత నుంచి సరైన సంతృప్తికర సమాధానాలు లభించకపోవడం వల్లే అరెస్టు చేశారని అయితే తెలుస్తోంది. ఇక మద్యం పాలసీ కేసులో కిందటి నెల 15వ తేదీన ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం ముందు ఆమెను హాజరుపరచగా జ్యుడిషియల్ కస్టడీకి తరలిస్తూ ఆదేశాలు ఇచ్చారు న్యాయమూర్తులు. 3 సార్లు ఆమె కస్టడీని పొడిగించారు. ఈ నెల 23వ తేదీ వరకు కూడా జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగాల్సి ఉంది. అయితే ఇక ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు కవిత మనీ లాండరింగ్కు పాల్పడినట్లు సాక్ష్యాధారాలు సేకరిస్తున్నామని, ఆమె నుంచి మరింత సమాచారాన్ని రాబట్టుకోవాల్సి ఉందని న్యాయస్థానానికి వివరించారు ఈడీ అధికారులు. ఇదే కేసులో సిబిఐ సైతం కవిత కస్టడీని కోరుతూ పిటిషన్ దాఖలు చేసిందని ఈడీ తరపు న్యాయవాది గుర్తు చేశారు. దీన్ని బట్టి చూస్తే కేసు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని అయితే చెప్తూ ఉన్నారు.